Hi friends, welcome to Ismart Aruna vlogs. కార్తీక మాసానికి ముందు నుంచి హడావిడి స్టార్ట్ అయిపోతుందని చెప్పాను కదా! ఇప్పుడైతే మేము కార్తీక మాసం నెల రోజులు పూజ చేయించుకోవడానికి టెంపుల్‌లో మనం పేరు గోత్రాలు ముందుగా రాయించుకుని అమౌంట్ కడితే నెల రోజులు మనం వెళ్ళినా వెళ్ళకపోయినా వాళ్ళు మన పేరైతే చదువుతారు. కానీ నేను ప్రతిరోజు వెళ్తానులెండి. ఇంకా టెంపుల్‌కి వెళ్ళి అక్కడ పేరు గోత్రాలు రాయించేసుకుని అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ మేమైతే నర్సరీకి వెళ్తున్నాము. ఈరోజు వ్లాగ్‌లో మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి తీసుకున్నాను అంటే కార్తీక మాసానికి అవసరమైన సామాగ్రి అంతా కూడా ఈరోజే నేనైతే రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా కార్తీక మాసం ఇంకా 2 డేస్ ఉంది. దగ్గరలో వెళ్తే ఎక్కడా కూడా ఖాళీ ఉండదు. కొంచెం బిజీగా ఉంటాయి. అందుకే ముందుగానే మేము ఇక్కడ నర్సరీకి అయితే వచ్చామండి మొక్క తీసుకోవడం కోసం. అది కూడా ఉసిరి మొక్క అనమాట. లాస్ట్ ఇయర్ చాలా లేట్‌గా వచ్చామనమాట. ఇంకా నెక్స్ట్ డే కార్తీక మాసం అనగా ముందు రోజు నర్సరీకి వస్తే ఉసిరి మొక్కలన్నీ అయిపోయాయని చెప్పి ఒక 2 ఆకులున్న మొక్క అయితే ఇచ్చారు. అందుకే ఇంక ఇప్పుడైతే స్టార్టింగ్‌లోనే వెళ్ళి తెచ్చేసుకుందాం, కొంచెం మంచి మొక్క అని చెప్పి అయితే వచ్చామండి. నర్సరీకి వచ్చిన తర్వాత ఇక్కడ మొక్కలు చూస్తే చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే సంపంగి మొక్క అనుకుంటాను. మొక్క చాలా చిన్నగా ఉంది. కుండీలో అయితే పెంచుతున్నారండి. ఆ కుండీతో సహా అమ్ముతారనుకుంటాను. సంపంగి పూలైతే మొక్కతో చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఏంటంటే మనకు నర్సరీలో ఏ మొక్క చూసినా సరే చాలా బాగా పువ్వులు పూస్తున్నట్టు కనిపిస్తాయి. కానీ మనం అవి ఇంటికి తీసుకువెళ్ళి వేసుకుంటే మాత్రం మనకి అన్ని పువ్వులు రావు, ఇంత హెల్తీగాను ఉండదు. మరి మనం ఎంత బాగా మొక్కలకి అన్నీ వేసినా సరే ఇక నర్సరీలో పెరిగినట్టయితే మన ఇంటి దగ్గర పెరగవు కదా! ఇక్కడికి వచ్చి చూస్తే ఇంకా ప్రతి మొక్క తీసేసుకోవాలన్నట్టు అనిపిస్తుందండి. అంత బాగున్నాయి. ప్రతిసారి మేము ఈ నర్సరీ నుంచి మొక్కలు తీసుకువెళ్ళి మాకు ఓపెన్ ప్లేస్ ఉంది కదా మా గార్డెన్, అందులో అయితే వేస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ వచ్చేసి మీకు చూపిస్తున్నాను చూడండి, ఎప్పుడైనా చూసారో చూడలేదో అని చెప్పి చూపిస్తున్నాను. ఇది ఏకబిల్వం అండి. అంటే మనకి మారేడు చెట్టు ఉంటుంది కదా, 3 ఆకులు కలిపి ఉంటాయి కదా. ఈ ఏకబిల్వం చెట్టు కూడా మారేడు చెట్టుకు సంబంధించిందే. కానీ ఈ ఏకబిల్వం ఏంటంటే 3 ఆకులు కలిపి ఒకే ఆకులా వస్తుంది. మనం బిల్వాష్టకం చదువుతాం కదండి, దాంట్లో ఏకబిల్వం సమర్పయామి అంటారు కదా, అదే అనమాట ఏకబిల్వం. ఆ చెట్టు వచ్చేసి ఇది 725 రూపాయలు అయితే చెప్పారు. మేము లాస్ట్ టైం వాడపల్లి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఏకబిల్వం చెట్లు అయితే ఉన్నాయండి. అక్కడ అడిగితే 350 చెప్పారు. సర్లే ఇంకా ఇక్కడ నుంచి ఏం తీసుకెళ్తాంలే, వైజాగ్ నర్సరీలో తీసుకుందాం అన్నట్టుగా వచ్చాం. కానీ ఇక్కడ 750 రూపాయలు చెప్పారు. డబల్ రేట్ చెప్తున్నారు. ఇంకా నేను ఇంకా ఏకబిల్వం అయితే తీసుకోలేదండి. కానీ ఎప్పటికైనా ఏకబిల్వం చెట్టు అయితే వెయ్యాలి. మనం కార్తీక మాసంలో మారేడు దళాలతో ఏ విధంగా పూజ చేస్తామో అదేవిధంగా ఏకబిల్వంతో పూజ చేస్తే కూడా శివుడికి చాలా మంచిదంట. ఎప్పటికైనా ఆ ఏకబిల్వం చెట్టు కూడా తీసుకోవాలి అనుకుంటున్నాను.
అలాగే ఇక్కడ వచ్చేసి మందార చెట్లు చూస్తే చాలా బుద్ధిగా అనిపించాయి అనమాట. చూడండి ఎంత చిన్న చెట్లు ఉన్నాయో, ఎంత చక్కగా పువ్వులు పూసాయో, పెద్ద పెద్ద మందార పూలు అయితే పూసాయి. దీంట్లో రెడ్, ఎల్లో ఉన్నాయి. ఇంకా మా వారికి అయితే ఎల్లో నచ్చింది. ఎల్లో కలర్ తీసుకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అంటే ఇంక ఎల్లో కలర్ మందార చెట్టు అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి ఉసిరి మొక్కలు అనమాట. ఇప్పుడు ఫస్ట్లో వచ్చాం కాబట్టి చాలా మొక్కలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్తీక మాసంలో తులసి చెట్టుతో పాటుగా ఈ ఉసిరి చెట్టుకి, మారేడు చెట్టుకి కూడా పూజ చేస్తారు. అందుకే ఇంకా ఉసిరి చెట్టు కూడా నేను తీసుకున్నాను. ఇంక ఉసిరి చెట్టు, ఆ మందార చెట్టు తీసేసుకొని వస్తూ వస్తూ ఇంక దారిలో ప్రమిదలు కూడా తీసేసుకుందాము. ఎందుకంటే ఆ నెక్స్ట్ డే అలాగే యమదీపం పెట్టాలి, దానికోసం ప్రమిద కావాలి. అలాగే దీపావళికి కొత్త ప్రమిదలోనే వెలిగిస్తాం కదా, దానికోసం అని చెప్పి ఇంకా యమదీపం కోసం కొంచెం పెద్ద ప్రమిద, దీపావళి రోజుని వెలిగించడానికి చిన్న ప్రమిదలు అయితే తీసుకుంటున్నానండి. యమదీపం మనం ధన త్రయోదశి రోజున సాయంత్రం అయితే ఆ దీపం పెట్టాలండి. సాయంత్రం 5:30 నుంచి మనం సాయంత్రం 8 లోపుగా ఆ దీపం అయితే పెట్టాలంట. మీకు ఏ టైం కుదిరితే ఆ టైంలో పెట్టండి. ఇంకా అలాగే నేను తీసుకొచ్చిన మందార చెట్టు ఏంటంటే మా గార్డెన్లో అయితే వేసేస్తున్నాము ఇంక అప్పుడే వెంటనే. అలాగే యమదీపం ఏంటంటే మనం ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు కుడి చేతి వైపు అయితే పెట్టాలి. అంటే సింహద్వారం దగ్గర కుడి చేతి వైపున మనం ఆ ఒత్తు అనేది దక్షిణం వైపు చూస్తూ ఉండాలి. కింద మనం ఒక ఆకు వేసి ఆకు మీద ఉప్పు వేసి ప్రమిదలో నువ్వుల నూనె వేసి 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా అయినా వేసుకోవచ్చు. లేదంటే కొంచెం మంది 3 ఒత్తులు అయితే వేస్తారండి. కానీ ఒక ఒత్తు అయితే దక్షిణం వైపు చూస్తూ ఉండాలి. అలా దక్షిణం వైపు దీపం వెలుగుతూ ఉండాలి. ఆ ప్రమిదకి మనం బొట్టు పెట్టి పువ్వులు పూజ చేసి అగరత్తులు ధూపం చూపించి బెల్లం నైవేద్యం పెట్టి హారతి అయితే ఇవ్వాలి. ఈ విధంగా యమదీపం అయితే పెట్టాలండి. ఇంకా యమదీపం ఎలా పెడతారని ముందైతే ఇంకా వీడియో అయితే చేయలేదు, కానీ నేను చెప్తున్నాను ఈ విధంగా పెట్టుకుంటారు అని. ఇంకా అక్కడ మొక్క వేసేసిన తర్వాత మళ్ళీ డీమార్ట్కి అయితే వెళ్తున్నామండి. కానీ డీమార్ట్లో ఏంటంటే వీడియోస్ అయితే తీయనివ్వట్లేదు అసలు. వాళ్ళు స్ట్రిక్ట్గా చెప్తున్నారనమాట, అసలు వీడియోస్ తీయకండి అని. వాళ్ళకి తెలియకుండా కొన్ని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అయితే తీసాను. ఎందుకంటే డీమార్ట్లో ఏంటంటే ఇంకా దీపావళి రోజు కానీ ఆ ముందు రోజు కానివ్వండి మామూలుగా రష్ ఉండదు. మనం ఐటమ్స్ ఎన్ని కావాలంటే అన్నీ తీసేసుకోవచ్చు. కానీ బిల్లు దగ్గర మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ టైం పట్టినట్టు పడుతుంది. అందుకే ఇంక డీమార్ట్కి కూడా వచ్చి నెల రోజులు నాకు కావాల్సిన సామాన్లు, అంటే నెల రోజులకి ఏం సరిపోవు కానీ కొన్ని పూజా సామాన్లు, అలాగే రైస్ బ్యాగ్ కూడా తీసుకోవడానికి వచ్చాము. ఎందుకంటే మేము వాడేది పంట బియ్యం వాడతాం కదా, కానీ ఇక్కడ పంతులు గారికి ఎప్పుడైనా స్వయం పాకం ఇవ్వాలన్నా ఏదన్నా సరే ఆ పంట బియ్యం వాళ్ళు కోటా బియ్యం అనుకుని తినరనమాట. సన్న బియ్యమే నేను ఎప్పుడూ కూడా స్వయం పాకానికి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మనం ఇచ్చిన బియ్యం వాళ్ళు తింటేనే కదా మనకి ఫలితం ఉంటుంది. ఇంకా వాళ్ళకి స్వయం పాకాలు ఇవ్వడం కోసం, అలాగే కార్తీక మాసంలో మేము పేదవాళ్ళకి భోజనాలు పెడతాను కదా ఒకరోజు, ఆ రోజు వాళ్ళకి కూడా రైస్ అది వండాలి కదా, దానికోసం కూడా సన్న బియ్యం ఉపయోగపడతాయి కదా అని చెప్పి ఒక సన్న బియ్యం రైస్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇంకా పూజకు అవసరమైన కొన్ని సామాన్లు, అలాగే ఇంట్లోకి అవసరమైన కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను.
అలాగే నేను ఎప్పుడు డీమార్ట్కి వచ్చినా పాప్కార్న్ అయితే తీసుకోకుండా రానండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో మా పిల్లలకి బాగా నచ్చుతుంది, అలాగే నాకు కూడా చాలా ఇష్టం. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవుతే తర్వాత బయట ఫుడ్ ఏం తినను కదా, ఈ 2 డేసే అని చెప్పి ఇంకా పాప్కార్న్ కూడా తీసుకున్నాను. ఈ విధంగా డీమార్ట్లో మాకు కావాల్సిన సామాగ్రి అయితే తీసుకుని మళ్ళీ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నానండి. ఈ రోజు డీమార్ట్ ఏంటో తెలియదు కానీ చాలా ఖాళీగా అనిపించింది. ఇంకా దీపావళి ముందు రోజు నుంచి స్టార్ట్ అవుతుంది హడావిడి. ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసి పూజా సామాగ్రి స్టోర్కి అయితే వచ్చానండి. ఇది కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, కానీ హోల్సేల్ రేట్లకే మనకి పూజా సామాగ్రి అన్నీ కూడా ఇస్తారు. మామూలు టైంలో అయితే చాలా రష్గా ఉంటుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం నేను 2కి వచ్చాను, ఇప్పుడైతే ఖాళీగా ఉంటుందని నాకు ఏం కావాలి చెప్పి అన్ని లిస్ట్ అయితే ఇచ్చేస్తే వాళ్ళైతే ఇచ్చారండి. ఈ విధంగా నాకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా తీసుకున్నాను. ఇక్కడ అన్నీ కూడా చాలా తక్కువ రేట్లకే ఇస్తారు. నేను ఏమేమి తీసుకున్నాను, ఏది ఎంత కాస్ట్ పడింది అనేది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఇంకా ఇప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా మా వారు రాలేదు, నేనే స్కూటీ అయితే వేసుకుని వచ్చేసాను. ఎందుకంటే ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా ఆయన రెస్ట్ తీసుకోమని నేనైతే వచ్చి పూజ సామాగ్రి అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే నేను జెడ్ బ్లాక్ ఈ అగరబత్తులు అయితే తీసుకుంటాను. ఇవి మంచి స్మెల్ వస్తాయి. ఈ ప్యాకెట్ వచ్చేసి 45 రూపీస్ అయితే వేస్తారండి, తక్కువ రేటే వేస్తారు. అలాగే ఈ మంగళదీపి ఉన్నాయి కదా ఈ అగరబత్తీలు ఏంటంటే నేను డీమార్ట్లోనే తీసుకున్నాను. ఇవి వచ్చేసి 2 ప్యాకెట్లు మనకి 76 రూపీస్ అయితే పడతాయి. ఎక్కువ ఈ పూజలకి అగరబత్తులు ఎక్కువ అవసరం అవుతాయి కదా అని చెప్పి ఇంకా అక్కడేమో డీమార్ట్లో అవి తీసుకున్నాను. అలాగే ఇంట్లో వెలిగించుకోవడానికి జెడ్ బ్లాక్ అయితే తీసుకున్నాను. అలాగే ఇంట్లో కుంకుమ కూడా నిండుకుంది, అందుకే కుంకుమ కూడా ఒక పావు కిలో తీసుకున్నానండి. అది వచ్చి 65 రూపీస్ అయితే వేశారు. అలాగే ఈ విభూది ప్యాకెట్లు డైలీ నేను స్వామివారికి అభిషేకానికి విభూది నీళ్లు తీసుకుని వెళ్తాను కదా, దానికోసం విభూది ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇవి 3 ప్యాకెట్లు 10 రూపీస్ అయితే వేశారు. అలాగే గంధంలో నేను ఏంటంటే అష్టగంధం వాడతాను. అష్టగంధం కొంచెం జిగురుగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఫొటోస్కి పెట్టిన అభిషేకంలో కలిపినాను. అలాగే ఈ అష్టగంధం డబ్బాలు వచ్చేసి 3 డబ్బాలు 20 రూపీస్ అయితే వేశారండి. చాలా బాగుంటుంది అష్టగంధం. నేను ఎప్పుడు ఎక్కువ ప్రతిసారి నేను ఎక్కువైతే ఈ అష్టగంధమే యూజ్ చేస్తాను, నార్మల్ గంధం కన్నా కూడా అష్టగంధం బాగుంటుందని చెప్పి. అలాగే అష్టగంధంతో పాటుగా నేను శ్రీగంధం అని చెప్పి ఒకసారి పేరైతే విన్నానండి. ఈ శ్రీగంధం ఈ డబ్బా కూడా తీసుకున్నాను. నేనైతే ఇది ఎప్పుడు యూజ్ చేయలేదు, యూజ్ చేసిన తర్వాత ఎలా ఉందని చెప్తాను. ఈ డబ్బా వచ్చేసి 45 రూపీస్ అయితే వేశారండి. శ్రీగంధం అష్టగంధం కన్నా కూడా ఇంకా బాగుంటుంది అన్నారు, మరి అదేంటో చూడాలి. అలాగే ఇంకా వచ్చేసి ఈ సుగంధ ద్రవ్యాలు అయితే తీసుకున్నాను. ఈ పర్ఫ్యూమ్, అలాగే సెంటు, లావెండర్, అలాగే ఇది వచ్చేసి కస్తూరి అండి. కస్తూరి కలిపిన గంధం వాటితో శివుడికి అభిషేకం చేస్తే మంచిది కదా అని చెప్పి అది కస్తూరి అంట. ఆ డబ్బా అయితే తీసుకున్నాను, 25 రూపీస్ వేశారు. అలాగే ఈ సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా తక్కువ కాస్టే వేశారండి, సరిగ్గా గుర్తులేదు కానీ. అలాగే ఇది వచ్చేసి జవ్వాదండి. ఇది కూడా మనం గంధంలో వేసుకుంటాం. అలాగే దీపం వెలిగించినప్పుడు ఆ దీపం నూనెలో కూడా కొంచెం జవ్వాది వేస్తే చాలా బాగా స్మెల్ వస్తుంది. ఆ జవ్వాది వచ్చేసి 45 రూపీస్ వేశారు. అలాగే ఇది వచ్చేసి హారతి కర్పూరం డబ్బా అండి. ఇది వచ్చేసి 55 రూపీస్ వేశారు. చిన్న చిన్న బిళ్ళలు ఉంటాయి అవి.
అలాగే వచ్చేసి 50 గ్రాములు 50 రూపాయలు ఎంతో వేశారు చెక్కలు అనమాట. అలాగే ఇంకా మనకి పూజకి అవసరమైనది ముఖ్యంగా ఏంటంటే అగ్గిపెట్టి కావాలి కదా, అగ్గిపెట్టి కూడా ఒక డజన్ తీసుకున్నాను. అలాగే ఆవు నెయ్యి ప్యాకెట్లు ఏంటంటే నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ 280 రూపీస్ అయితే పడింది. ఈ నెల రోజులు కూడా స్వామివారికి పంచామృత అభిషేకం చేయిస్తాం కదా, ఇంకా రోజు నెయ్యి తీసుకెళ్ళాలని చెప్పి ఒక కేజీ నెయ్యి అయితే తీసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి ధూప్ స్టిక్స్ డబ్బా అండి. మామూలుగా మనం గాయత్రి ధూప్ స్టిక్స్ అని అవి వెలిగిస్తూ ఉంటాము, అవి పెద్దగా పొగ వస్తాయి కానీ స్మెల్ అయితే ఏమి ఉండదు కదా. కానీ ఈ ధూప్ స్టిక్స్ ఏంటంటే మనం వెలిగించామంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంతకుముందు నేను ఈ డబ్బా వాడాను, చాలా బాగుందని చెప్పి ఇంకా ధూప్ స్టిక్స్ అయితే ఈ డబ్బా తీసుకున్నాను. ఇది వచ్చేసి 55 రూపీస్ వేశారు. అలాగే ఇది వచ్చేసి మంగళదీప్ మామూలు మన సాంబ్రాణి ధూప్ స్టిక్ అండి. ఎప్పుడైనా మనకు హడావిడిగా వెళ్ళాలి, సాంబ్రాణి వెయ్యాలి అన్నప్పుడు ఇది వెలిగించుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇదైతే నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఇది డీమార్ట్లో ఆఫర్ ఉంది. ఇంకా ఎక్కడ ఏది బాగుంటే అది తీసుకుంటాను, ఎక్కడ ఏది తక్కువ రేట్లో అనిపిస్తే అక్కడైతే తీసుకుని వస్తాను. ఈ విధంగా నెల రోజులకి పూజా సామాగ్రి అయితే ఇంకా కొంతవరకు అయితే రెడీ చేసుకున్నాను. అలాగే వచ్చేసి ఆకాశ దీపంలో వేసే ఒత్తులండి. ఇవి కూడా 10 రూపాయలకి 3 ఒత్తులు చొప్పున అయితే ఇచ్చారు. ఈ విధంగా పూజా సామాగ్రి అంతా రెడీ చేసుకున్నాను. ఇంకా వీటితో పాటుగా పార్వతీ పరమేశ్వర్లు ఫోటో కూడా తీసుకున్నానండి. పాతది ఓల్డ్ ఫోటో ఉంది, అది కొంచెం ఆ కాగితం అయితే చిరిగిపోయినట్టుగా అనిపించింది. ఇంకా ఈసారి కార్తీక మాసానికి కొత్త ఫోటో పెడదాం కదా అని చెప్పి కొత్త ఫోటో కూడా తీసుకున్నాను. ఈ విధంగా పూజకు అవసరమైన సామాగ్రి అంతా కూడా ముందుగానే నేనైతే రెడీ చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే హైప్ పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.